అలా అది రెండు సరిపోవా నీకా? మూడు ఇచ్చేదా?
ఏ
అయ్యే కూరగాయలు
మూడు చాలులే.
మూడు చాలా, రెండు పెట్టినా
చాలు.
మూడు కావాలంటుంటే ఆ రెండు దాంట్లో ఆడుందా?
అదిగో దాంట్లో ఒకటే
అవన్నీ పండుగ ఇవన్నీ వాడికి నీకు సీకర్ అవన్నీ
తినా
పెట్టు.
పెడతా సీకర్కి.
ఏదో ఒక పక్క
కవర్ కదా బుట్టలు అయితే నీకు కూరగాయ దొలదు. అందుకే నేను చెప్తున్నాను.
పంపించుకోవాలి మళ్ళీ తిరగ పోయినాయా?
తిరుపతి పోయినాయి కాదు, నరవాట దగ్గర అంటే బేస్తా రోజు అంట.
ఓకే.
రాకపోతుంటారయ్యా, ఆయిల్ ఆయిల్ తింటే చాలు. దీంట్లో పెడతా నీకు, ముందర కాడ పెట్టుకో అంతే కదా శ్రీహరా.
అదైతే కూర ఉంటది కాబట్టి
ఈ పక్క బాక్స్ పెట్టేస్తా అప్పుడు.
దొల్లిపోకుండా ఉంటుంది. సంజయ్ పెద్దదే పెద్దదే.
ఒకటి చూపిస్తాను. అదే మనం వచ్చినప్పుడు ఉన్నాయి కదా కాయలు, డ్రాగన్ ఫ్రూట్ కాయలు పండలేదు కదా, ఇప్పుడు చూడండి చూపిస్తుంది. కాయ వచ్చేస్తుంది, పువ్వు అనమాట. దానికి పువ్వు వాడిపోయి కాయ అనమాట. రెండు కాయలు బండి ఉన్నాయి. దానిమ్మ కాయలు కూడా వచ్చేస్తున్నాయి చూడండి. చూడండి మనం వచ్చినప్పుడు మిరప చెట్లు ఉన్నాయి ఇలా. ఇప్పుడు చూడండి మిరప చెట్లు తీసేస్తున్నారు, మిరప చెట్లు తీసేశారు. ఇదంతా మనం వచ్చినప్పుడు పుచ్చ చెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే నిమ్మ చెట్లు వేసేసారు. చెట్లు కనిపిస్తున్నాయా? నిమ్మ చెట్లు వేసేస్తున్నారు మొత్తం. చూపిస్తా ఉన్నాను. ఏంటంటే పైపులలో నీళ్ళు వస్తా ఉంటాయి, పడతా ఉంటాయి నీళ్ళు వాటికి పడతా ఉంటాయి అట్లాగే ఆటోమేటిక్. ఇదంతా పుచ్చ చెట్లు ఉన్నాయి మనం వచ్చినప్పుడు. ఇప్పుడు మొత్తం నిమ్మ చెట్లు వేసేసారు శుభ్రం చేసి. అండి ఇక్కడ దాగేస్తున్నారు, ఆ రోడ్డు కాడ నుంచి ఇక్కడ దాగేస్తున్నారు అనమాట.
ఇవన్నీ పైపులు. చూడండి, ఆ రోజు మనం చెట్టుకి తాటికలు కొట్ల చెట్టు వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నుంచి ఇంటికి బయలుదేరుతాను. చేపలు పట్టాం కానీ వీడియో అది రాలేదు. అలా కొద్దిగా ఒక బిట్ వచ్చింది, అది పెడతా చూడండి. తర్వాత ఇలా అల్లాడు చూపిస్తాను, అంటుకాయలు ఉన్నాయి. ఇప్పుడైతే నుంచి బయలుదేరేసి ఇంటికి అయితే వెళ్ళిపోయి ఇంటికాడ చూపిస్తా కాయలు ఏమేమి ఎత్తుకోబోతున్నాను నేను చేయండి. మీకు చూసేదానికి అట్లుంటాయంటే తినే కాయలు ఉన్నట్టున్నాయి, కానీ కూర మామిడికాయలు మొత్తం. వీటికి రేట్లు తక్కువగా ఉన్నాయని అమ్మలేదన్నమాట, కొయ్యలేదు, మొత్తం అట్టే ఉన్నాయి కాయలన్నీ అట్టే ఉన్నాయి. అవునండి, కాయలన్నీ అట్టే ఉన్నాయి.
ఎమ్మిడికి ఇంకా ఎమ్మిడికి పో.
దూరం ఇచ్చేస్తాను.
వేయాలి బిరుగా.
తీసా చెలువు పెట్టావు, మొత్తం అన్ని చెల్లు వస్తుంది. చేపలు పెట్టేదానికి నేను వస్తానయ్యా.
ఈ బుర్ర
ఇప్పుడైతే చేపల కాడికి వెళ్దాం పదండి.
ఆయన శుద్ధం గుంజి పెట్టుకుంది వాళ్ళ.
చేపల వీడియో పెడతా చూడండి ఎట్టుందో, అటు పట్టాను.
అల్లడిపోండి.
ఆడకు పాతం కానీ
మాట తోలినట్టు నీళ్ళు ఇంకా.
దిగబడిపోద్ది అన్న, కాళ్ళు దిగబడి అంటే గట్టిగా ఉంది కాబట్టి ఆస్తున్నది వాడు.
ఈ చేపలు తిని ఆ నీళ్ళు.
అరా అరా నీ ప్యాంటు తొందర వల్ల అయిపోద్దిరా. పడ్డాయి కానీ అన్ని చిన్నవి ఉన్నట్టుంది. గుంజు ప్యాంటు వాద్దు వచ్చాడు రా. అదిగో అది చూడు అవతారం. నేను చెప్పా రా లుంగి కొట్టుకోరని చెప్పా.
అవన్నీ కోసలేదు, ఎంతసేపు పడుతుంది తెలుసా?
అదే నేను
మీరే కదా.
అనేది అదే, కోసేస్తారా, కోసుకున్న వారు కోసుకొని తర్వాత వెళ్ళిపోదాము రేపు.
ఎయ్యి ఎయ్యి అంటుంది. ఓ ఏమో టైం ఉందిలేరా. ఇప్పుడు ఎంత టైమా? ఒంటి గంట. ఎంత అవుద్ది టైం చెప్పు?
వేసి వేసి
తినియా ఒక పట్టుకుని
2 గంటకి వెళ్ళిపోతారా ఇంటికి వెళ్ళచ్చు.
ఎవరా
అక్కడి నుంచి అయితే ఇప్పుడే వచ్చాం చేపలు తీసుకొని.
వా ఈ కోసేలేక 2, 2.5 అయ్యలేదు.
ఇదిగోండి చేపలు. వీడియో అయితే డిలీట్ అయిపోయింది అక్కడ. అది చూడండి ఎట్లా ఇదిగో ఎత్తుకుపోతా.
మీకు ఎంత పోయాలా?
2 గంటల సేపు పట్టుద్ది.
మీరు నేను తెరకలేనన్న పని తిట్టు కోసేయండి, నేను పెరికేస్తా.
సరే అయితే.
ఇప్పుడే చేపలు కోసేది అయితే అయిపోయింది.
డాంగ్లీ ఏ చూడు, బాయ్ టాటా బాయ్. డాంగ్లీ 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 డాంగ్లీ.
ఓకే గైస్, ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను ఏమి ఎత్తుకెళ్ళాను ఏందని. ఓకేనా, అక్కడైతే కలుసుకున్నాం.
ఇప్పుడు ఇంటికైతే వచ్చాం. మామిడికాయలు ఎత్తుకున్నాను నుంచి ఇదిగోండి తెచ్చిన కాయలు.
అదిగోండి ఆ నుంచి తెచ్చిన కాయలు, ఇవి మామిడికాయలు. ఇంకో ఏంది ఏం కాయలా, ఏం కాయలు, వాటర్ యాపిల్, వాటర్ యాపిల్.
ఏంది?
ఇవి కూర మామిడికాయలు, ఇవి కూడా కూర మామిడికాయలే. కానీ ఈ పండిపోయినాయి, ఈ పండ్ల అవి చిన్న పుల్లంగా ఉండవు. ఈ పండిపోయినాయి కాబట్టి తీపి ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ముట్లు కూడా తెచ్చాం అని మదర్స్.
టైం ఎంత అవుతుందంటే 6:51 అయితే అవుతుంది టైము. బయట చూడండి వాన ఎట్ట వస్తుంది. ఇదిగోండి కనిపిస్తుంది మీకు? ఇదిగోండి ఎట్ట పడుతుంది బయట వాన. ఒక రేంజ్ అనమాట. అటు వచ్చామంతే ఇంటికి. ఎట్ట మధ్యలో వల్ల.
వాన అయితే తగ్గలేదు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎట్లా పడిందో వాన. ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.